తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. మనతో పాటు ఉన్నారు senior political analyst Chandu Srinivas గారు. Hello sir.
Hello అండి.
సో మొత్తానికి మీరు అన్నదే నిజమైంది. పిఠాపురంలోనే చాలా భారీ మెజారిటీతోటి pawankalyan గెలుపొ గెలుపొందారు. అదేవిధంగా కూటమి కూడా కన్నీ విన్ని ఎరుగని రీతిలో ఇప్పటి వరకు, సో ఆంధ్ర రాష్ట్ర ఎన్నికల్లోనే కనీ విని ఎరుగని రీతిలోనే కూటమి కూడా విజయం సాధించబోతుంది. సో ఇంత హ్యూజ్ డిఫరెన్స్ అసలు మనం ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మనమనే కాదు, నిజానికి అసలు కూటమి కూడా ఎక్స్పెక్ట్ చేసిందా వైసీపీలో ఇంత వైసీపీ మీద వ్యతిరేకత ఉంటుంది అని?
డెఫినెట్గా మీరు అన్నట్టండి, అంత పెద్ద ఆశ్చర్యమని అనిపించలేదు. కానీ pawankalyan కీ రోల్ అనేది మేము మొదటి నుంచి మనం ఇంటర్వ్యూలో చాలా ఇంటర్వ్యూలు మనం చెప్పుకున్నాం. చాలామంది దాన్ని కొద్దిగా మరి అతిశయోక్తి, ఎక్కడ గెలవని వ్యక్తి అని చెప్పి చాలా రకాల విమర్శ కామెంట్లు పెడుతుంటారు. కానీ pawankalyan ఒక ఒకటి పెట్టుకున్నాడు, ఫిక్స్ చేసుకున్నాడు. ఒకటే చూసారా మీరు, ఒక ప్రచార సభలో తాడేపల్లిగూడెంలో జగన్ నిన్ను అధపాతాలకు తొక్కకపోతే తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేన పార్టీ కాదన్నాడు.
తొక్కేస్తా.
ఎందుకన్నాడు? ఇంత ఆవేశం పనికిరాదని నేను అనుకున్నా, నాలాంటి వాళ్ళు చాలామంది అనుకున్నారు, ఇంత ఆవేశం పనికిరాదు రాజకీయాల్లో అని అనుకుంటే తను ఫిక్స్ చేసుకున్నాడు. అంటే తన ఆవేశం వెనక ఆలోచన ఉందనేది ఇప్పుడు అర్థమవుతుంది. ఇంత ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నాడు ఎలా అనుకుంటే ఇరవై ఒక్క సీట్లు గెలిపించుకోవడంతో పాటు కూటమిని కూడా నూట నలభై నాలుగుకి నూట ముప్పై నాలుగు సీట్లు తీసుకొస్తున్నారంటే సింగిల్ డిజిట్కి పద్నాలుగు నుంచి తొమ్మిది సీట్లకి ఏమో పరిమితం అవుతుందంటే అధికార పార్టీ ఇంత ఘోరమ ఘోర ఓటమిని అసలు ఎవరూ ఎక్స్పెక్ట్ చేయాలి ఆంధ్రప్రదేశ్లో.
సో కూటమి గెలుపొందడంలో కీ రోల్ పోషించింది pawankalyan అని రాజకీయ విశ్లేషకులు అందరి మాట, మీరేమంటారు?
నేను డే వన్ నుంచి చెప్తున్నానండి, మిగతా విశ్లేషకులు పక్కన పెడితే ఇదే సుమన్ టీవీ సాక్షిగా దాదాపు one and half one one and half year నుంచి చెప్తున్నా. What is the role of Pawan Kalyan? Pawan Kalyan Andhra Pradesh రాజకీయాల్లో ఎలా ఎమర్జ్ అవుతున్నాడు, ఎన్డీఏలో ఎలా modi పక్కనున్నాడు, రేపు రేపు దేశ రాజకీయాల్లో ఎలా పవన్ శాసించబోతున్నాడని అన్నా. కానీ ఎక్కడ గెలవలేడు, ఎట్లా అవుతాడని చాలామంది అనుకున్నారు. ఇప్పుడు ఏమంటారు, నేషనల్ మీడియానే పవన్ రోల్ ఏంటి, పవన్ వల్ల మొత్తం కంప్లీట్గా ఆయన వైపు సాలిడ్గా ఓటు బ్యాంకు వచ్చిందని చెప్పి చెప్తున్నారంటే అతను ఎంత పరిణితి చెందిన వ్యక్తి, ఎంత ఓర్పు ఉంది అతనిలో, ఎంత నేర్పు ఉంది, ఎంత చేర్పు ఉంది, ఎంత కూర్పు ఉంది, ఇవన్నీ కలిస్తే Pawan Kalyan is the trouble shooter, is the game changer, is the real hero of A P politics. ఏపీనే, not only A P, దేశం మొత్తం ఏపీ వైపు చూసింది. అందరూ పారామీటర్స్కి ఏపీ సపరేట్ అవుతుంది, ఏంది ఇక్కడ ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, మళ్ళా జగన్ వస్తారండి, తొమ్మిది తారీఖు ప్రమాణ స్వీకారం విశాఖపట్నంలోని ప్రమాణ స్వీకార ఏర్పాట్లు, ఫ్లైట్ టికెట్స్, హోటల్ రూమ్స్ కూడా బుక్ చేసుకున్నారు, మనం కూడా చూసాం కదా. కానీ ఇక్కడ వీళ్ళ కాన్ఫిడెంట్ వెనక అర్థం ఏంటి, దీని వెనక ఎంత జరిగింది, ఎంత మదనం, అంటే ప్రజల్లో ఇంత వ్యతిరేకత ఉందా, చివరికి మంత్రులు ఒక్కరు కూడా గెలవలేదంటే దీన్ని బట్టి మీరు ఏమనుకుంటారు? రోజా గారు ట్వీట్ చేశారు, గమనించలేదు, తప్పులు కొన్ని జరుగుతుంటే కొన్ని ఇలా జరుగుతుంటే మేము తప్పులు సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేస్తామని ఒక గులాబీ పువ్వు పెట్టి pawankalyan శుభాకాంక్షలు చెప్పినట్టే. వీళ్ళందరూ కూడా తిట్టడమే పరమావధిగా పెట్టుకున్నారండి. వీళ్ళేంటి తిట్టుల ద్వారా మానసికంగా మెంటల్గా అతను డిస్టర్బ్ చేద్దాం అనుకున్నారు. కానీ ఎక్కడ తొనకల ఆయన నాలుగు పెళ్ళిళ్ళని తొనకల, ప్యాకేజ్ స్టార్ అని పెట్టల దొరక తొనకల, మ్యారేజ్ స్టార్ అన్నా కానీ ఎక్కడ తొనకల. రాజకీయం రాజకీయంగానే చేశాడు. ఎక్కడ తగ్గాలో తెలుసుకున్నాడు. ఎక్కడ ముఖ్యమంత్రి పదవిని పక్కన పెట్టేసి ఈ రోజున chandrababu నాయుడుకి కష్టాలు ఉన్నాడు, ఆపద ఆపన్నాస్తం అందిస్తే రేపు నా ఫ్యూచర్ బాగుంటుందనే ఆలోచన కావచ్చు, అనుభవం కావచ్చు. నిజంగా నాలుగున్నర దశాబ్దాల అనుభవం. chandrababu నాయుడు గారు ఆ రోజు అసెంబ్లీ నుంచి వెళ్ళేటప్పుడు ఏమన్నాడు? నేను మళ్ళా నాకు ఈ రాజకీయాలు కాదు ముఖ్యం, నేను మళ్ళా ముఖ్యమంత్రిగానే వస్తాను అన్నాడు. నిజంగా ఈరోజు నాలుగోసారి ముఖ్యమంత్రి అవుతున్నాడు అతను. దాని వెనక కసి ఉందా? ఏడు పదుల వయసులో కూడా దాని వెనక ఎవరున్నారు పోరాట పడమంటే pawankalyan ఉన్నాడు. Is the game చేంజరే కదా మొత్తం ఓట్ transformation.
అంటే ఫర్ the first time అనుకోవచ్చు మనము, ఎగ్జిట్ పోల్ సర్వేస్ కూడా అసలు డిక్లేర్ చేయలేకపోయింది ఏది గెలిచే అవకాశం ఉంటుంది. అండ్ ఇంత తక్కువగా వైసీపీ ఎక్కడా కూడా గెలిచి, అంటే ఇన్ని తక్కువ సీట్లు వస్తాయని కూడా ఏ ఎగ్జిట్ పోల్ చెప్పలేదు, కేవలం కేకే సర్వే తప్పితే కానీ కదా.
అది కూడా కేకే సర్వే మీ సుమన్లోనే చెప్పింది. ఆయన్ని ఇతను ఎక్కడి నుంచి వచ్చాడు, వాస్తవానికి దూరంగా ఉంది, ఇంత సీట్లు వస్తాయా అనేది అందరూ అనుకున్నారు. ఈ రోజున అతను ఎంతో కష్టపడి వాళ్ళ ఆవిడ నగలు కూడా తాకట్టు పెట్టి సర్వేలు చేయించాడంట. నిజంగా అంటే ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందని ఎవరు కూడా పసిగట్టలేదు. ఇంత సింగిల్ డిజిట్కే పద్నాలుగు లేకపోతే ఇప్పుడు తొమ్మిది సీట్లకు పరిమితం అవుతుందంటే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి అంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్గా జనసేన వస్తుందంటే, అదే సమయంలో కూటమిని ఓటు ట్రాన్స్ఫర్మేషన్లో కీలక పాత్ర పోషించారంటే, బీజేపీ వన్ పర్సెంట్ లేని కూడా ఇప్పుడు ఫోర్ పర్సెంట్కి ఎమర్జ్ అయిందంటే ఏడు సీట్లు వస్తున్నాయండి పదికి ఏడు, ఇంకోటి ఎనిమిది కూడా వస్తుంది.
అట్లీస్ట్ రాయలసీమ వైపు అయినా విజయం సాధిస్తుందేమో వైసీపీ అనుకుంటే అటువైపు కూడా కనిపించలేదు.
రాయలసీమలో లాస్ట్ ఎలక్షన్స్ మీకు కూడా తెలుసండి సుజిత గారు, నలభై యాభై రెండు సీట్స్కి నలభై తొమ్మిది సీట్లు వచ్చినాయి. ఒక chandrababu నాయుడు, పయ్యావుల కేశవ్, నందమూరి బాలకృష్ణ. ఇప్పుడు ఏమైతుంది అసలు కడపలోనే కూడా ఆశ్చర్యకరమైన పరిణామాలు. ఈ పరిణామాలంటే కారణం ఏంటంటే నియంతృత్వ పోకడ. జగన్మోహన్ రెడ్డి గారు నేను అనే అహం, అంటే గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఈరోజు నూట యాభై సీట్లు వచ్చినందుకు ఎప్పుడు గౌరవంగానే మాట్లాడుకుంటాం. కానీ అదేంటంటే ఇప్పుడు కేసీఆర్ గారికి ఏమైతే జరిగిందో తెలంగాణలో ఏమైంది, ప్రగతి భవన్కి ప్రజలకి దూరం గ్యాప్ ఎక్కువైపోయింది. ఎవరు అపాయింట్మెంట్స్ లేవు, ప్రజలు అతన్ని దూరం చేశారు పది సంవత్సరాలకి. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి వచ్చి నేను ముఖ్యమంత్రి అనే ఎక్కడ గాంభీర్యం లేదు, నేను గుంపు మేస్తున్నా అంటున్నాడు. ప్రజల దగ్గరికి వెళ్తున్నాడు, ప్రజలు మన్ననలు పొందుతున్నాడు. అట్లనే ప్రజలకి మనం కస్టోడియన్గా ఉండాలి తప్పితే నేను నూట యాభై సీట్లు ఇచ్చి నేనే రాజుని, నేను చెప్పినట్టు వినాలని సాక్షాత్ కార్యకర్తలకు అందుబాటులో లేకపోవటం, ఎమ్మెల్యేలు మంత్రులకి అందుబాటులో లేకపోవటం, చివరికి సకల శాఖ మంత్రి సజ్జల దగ్గరికే వెళ్ళి మాట్లాడాల్సిన పరిస్థితి వస్తే ఓటమికి నైతిక బాధ్యత ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ వన్ అయితే సెకండ్ పర్సన్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఇది ప్రజలు హర్షించట్లా. నువ్వు ఎన్ని బటన్లు నొక్కు, రెండున్నర లక్షల కోట్లు ఎక్కడ ఎవరు ఇచ్చారు, ఎవరి మీద ట్యాక్సులతో ఎవరు ఇచ్చారనేది భావన ప్రజల్లో ఉన్నది. దీర్ఘకాలిక కోరికలైన స్పెషల్ స్టేటస్ తీసుకురాలేకపోయావు, పోలవరం పూర్తి చేయలేకపోయావు, రోడ్లు సరైన రోడ్లు సదుపాయాలు లేవు, పదివేల మంది చనిపోయారు రోడ్డు ప్రమాదాల్లో, చివరికి తీర ప్రాంతాన్ని ఉపయోగించుకోలేకపోయావు. ఇన్ని పారామీటర్స్ మధ్య విపరీతమైన వ్యతిరేకతే.
ఈ వ్యతిరేకత ఈ పరిస్థితికి దారితీసిందనమాట.
సో pawankalyan pawankalyan ఇంత భారీ మెజారిటీ తోటి గెలిచారు. అట్ the same time ఈ కూటమి ఏర్పడటానికి ఆయనే కారకులయ్యారు, కూటమి విజయానికి ఆయనే కారకులయ్యారు. కాబట్టి ఆయన అట్లీస్ట్ డిప్యూటీ సీఎం పదవి ఇచ్చే అవకాశం ఉంటుందా ఎట్లా?
డెఫినెట్గా ఉంటుందండి. ఆయన పదవి అదే వస్తుంది. ఆయన ఎప్పుడు పదవి కోరు కోరు కోరుకోలే. పదవి కోసం కోరుకునేవాడైతే రెండు వేల పద్నాలుగులోనే నాకు డిప్యూటీ సీఎం కావాలి, నేను ముఖ్యమంత్రి చేస్తానని chandrababu నాయుడు అడిగేవాడు. ఏ రోజు కోరుకోవాలా, ఏ రోజు తీసుకోవాలా. బీజేపీ అప్పుడు పన్నెండు పోటీ చేసి రెండు మాణిక్యాలరావు గారు, కామినేని శ్రీనివాస్ ఇద్దరు మంత్రి పదవులు తీసుకున్నాడు. కాకపోతే రెండు వేల పంతొమ్మిదిలో విడిగా పోటీ చేసి రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం ఆయన అభిమానుల కోరిక మేరకు, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోరిక మేరకు ఆయన డెఫినెట్గా పదవి తీసుకోవాలి. ఎందుకంటే రాష్ట్రానికి మధ్య ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నోచుకోవాలా. ఈ పోలవరం పూర్తి చేయాలన్నా, స్పెషల్ స్టేటస్ కావాలన్నా modi గారి యొక్క ఇది కావాలా. modi గారు కూడా టైట్ అయిపోయింది. ఇప్పుడు చూస్తే ఉత్తరప్రదేశ్లో కూడా చాలా డిఎన్టీ డి విధంగా వచ్చింది. ఇప్పుడు రాష్ట్రాల అవసరం అక్కడ సెంట్రల్ కూడా వచ్చింది. కాబట్టి ఇప్పుడు chandrababu నాయుడు గారు, pawankalyan కీ రోల్, నితీష్ కుమార్ అక్కడ ఎట్లో వీళ్ళిద్దరు కీ రోల్. వీళ్ళకున్న ఇరవై ఒక్క సీట్లు, నాలుగు సీట్లకే మూడు నాలుగో మూడో ఎంపీలు వస్తాయండి. మిగతా ఇరవై ఒక్క సీట్లు చాలా కీలకం. కాబట్టి వీళ్ళకి ఏ పని కావాలన్నా ఒక పదవి ఉండాలి. డెఫినెట్గా నాకున్న ప్రిడిక్షన్ కావచ్చు, నాకున్న ఇది కావచ్చు, ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఆయన డిప్యూటీ సీఎంగా ఇక్కడైతే మల్లు భట్టి విక్రమార్క ఎలా అయితే ఉంటున్నాడు రేవంత్ రెడ్డి పక్కన డిప్యూటీ సీఎంగా ఉంటూ రెవెన్యూ శాఖ తీసుకుంటున్నాడు అనేది తెలుస్తుంది. కొంతమంది ఓం అంటున్నారు, కొంతమంది రెవెన్యూ అంటారు. రెవెన్యూ అంటే
సో నాగబాబు గారు చెప్పినట్టుగా ఇరవై ఒక్క స్థానాలకు ఇరవై ఒక్క స్థానాలు మేము స్వీప్ చేస్తామని అన్నారు. బట్ ఇరవై స్థానాల వరకు యా ఆఫ్ కోర్స్.
మనం మనం కూడా చాలా డిస్కషన్లు పదిహేడు పద్దెనిమిది దాకా వస్తాయి అని చెప్పి అనుకున్నాం. కానీ ఎవరు ఊహించిన విధంగా ఇరవై ఒక్క ఇరవై ఒక్క సీట్లు ఈరోజు రావటం అనేది దేశ చరిత్రలోనే ఒక సువర్ణాధ్యాయం. ఆయన లేని రాజకీయాలు చాలాసార్లు చెప్పాను నేను, ఆంధ్రప్రదేశ్లో pawankalyan లేని రాజకీయాలు ఉండవని. pawankalyan పేరు ఉదరించడానికి జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు ఇబ్బంది పడ్డాడు. నాలుగు ప్యాకేజ్ స్టార్, హిందూ ధర్మశాస్త్రం, నాలుగు పెళ్ళిళ్ళు అయ్యి అన్నాడు. ఇప్పుడు ఏమైందండి? చివరికి జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం వెళ్తే ఎలట వల్ల ఇంకో పదివేల ఓట్లు పెరిగినాయి. అరవై వేల మెజార్టీతో గెలిచేవాడు ఇప్పుడు డెబ్బై వేల మూడు వందల ముప్పై ఐదు ఓట్లతో గెలిచాడు. అదేమైనా ఆపగలిగారా ఆయన గెలుపుని? ఇంతమంది పెద్దిరెడ్డి మీద మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లాంటి వీళ్ళందరూ వెళ్ళారు. ఏమైపోయారు ఇక్కడ? అందరూ ఓడిపోయారు.
అంటే గతంలో వచ్చిన టీడీపీకి వచ్చినటువంటి ఇరవై మూడు స్థానాలు కూడా ఇప్పుడు వైసీపీకి వచ్చే అవకాశం ఎక్కడా కూడా అసలు కానీ ఇక్కడ
ప్రధానమైన ప్రతిపక్ష పాత్ర కూడా కోల్పోయారంటే, చివరికి జనసేన ఇరవై ఒక్క సీట్లు కూడా జగన్కి రాలేదు అంటే జగన్ ఏం చేసినట్టు ఐదు సంవత్సరాల్లో?
రాలేదు రాలేదు
మీరు చెప్పండి మేడం, ఏం చేసినట్టు?
అతన్ని అంటే అంత స్థాయిలోని విమర్శించడం వల్లే ఈ రకంగా జరిగిందని అనుకోవచ్చు.
డెఫినెట్గా ప్రజలది పది అవసరం లేదు మేడం. వ్యక్తిగత అనడం మంచిది కాదు రాజకీయాల్లో. ఇంట్లో భార్యలకి ఏం సంబంధం, పిల్లలకి ఏం సంబంధం, వాళ్ళ ఫ్యామిలీకి ఏం సంబంధం అండి? ప్రతి మంత్రి కూడా చూడండి, ఇప్పుడు దైవబలంతో ప్రతి గుడి మొక్కని గుడి లేదు. రోజా గారు చివరి క్షణాల్లో, చివరి పది రోజుల్లో ఆమె ప్రతి గుడికి వెళ్ళింది. చివరి కారుకు అన్నీ కూడా పసుపు కుంకుమ పెట్టి బొట్లు పెట్టారు. చివరికి ఆమె గెలిపి ఏమైంది? గాలి ముద్దుకృష్ణ కొడుకు చేతిలో ఘోరంగా ఓడిపోయింది. కొడాలి నాని నాని ఏమైపోయాడు? మెడ నిండా రుద్రాక్షలు, చేతి నిండా తాళ్ళు. ఏమన్నా కాపాడగలిగినాయా? లేకపోతే గుడివాడ అమర్నాథ్ ఏమైపోయాడు?
మార్గాని భరత్ ఏమైపోయాడు?
So Chandrababu Naidu arrest కూడా దీనికి కలిసి వచ్చే అంశంగా చెప్పుకోవచ్చా?
డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం chandrababu నాయుడు అరెస్ట్ చేసిన తీరు, ఆయన యాభై ఐదు రోజులు జైల్లో పెట్టినప్పుడు అదొక ఎత్తు అయితే, కార్యకర్తలు నిర్వీర్యంగా ఉన్న టీడీపీని ఆ రోజు అన్కండిషనల్గా pawankalyan వెళ్ళి ఆ రాష్ట్రం అడుగు పెడతానికి నందిగామలో రోడ్డు మీద నాలుగు గంటలు పవన్ కళ్యాణ్ని నడి రోడ్డు మీద కూర్చోబెడతారా? ఇదేమన్నా పాకిస్తాన్ బార్డరా? ఇదేమన్నా జగన్మోహన్ రెడ్డి గారి అడ్డానా? ఇది కాదు, నీది కాదు, నీది ఇది అని ఈరోజు తీర్పిచ్చారు. అది అతిశయోక్తి కాదు. విశాఖపట్నంలో ఉంటే హోటల్ నుంచి బయటికి రానివు నువ్వు, ఎవరు మాట్లాడినా అరెస్టులు. ఇది రాజరికం కాదు కదండి, ప్రజాస్వామ్యం, గొప్ప ప్రజాస్వామ్యం. ఎనభై ఒకటి పాయింట్ ఆరు ఆరు శాతంతో ఓట్లతో ఈరోజు ప్రజలు తీర్పిచ్చారు. దీన్ని ఎవరు ఎవరైనా శిరస వహించాల్సిందే. కాబట్టి ఎప్పుడైనా ప్రజలు చాలా తెలివిగలరు. అల్టిమేట్గా ప్రజల్ని ఇంత శాతం ఓటు పర్సంటేజ్ ఉన్న ప్రజల్ని మనం అభినందించాలి.
సో జగన్ చెల్లెలు షర్మిల చేసినటువంటి ఆ తీవ్రమైనటువంటి విమర్శల కారణం కూడా దీనికి అయి ఉండొచ్చా? జగన్ ఓటమికి ఇంత దారుణంగా ఓడిపోవటానికి రీజన్ కూడా అదే.
అది కూడా ఒక కారణం. ఇది సొంత చెల్లి, బ్లడ్ రిలేషన్ మేడం. ఆయన కోసం రెండు వేల ఆరు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది. ఆమె కూడా రెండు two to four percent vote వచ్చింది. ఆమె చీల్చే ప్రతి ఓటు కూడా జగన్మోహన్ రెడ్డి గారు దెబ్బ తగిలింది. జగనన్న వదిలిన బాణం జగనన్నకి పక్కలో బల్లిలాగా తయారైంది. ఇప్పుడు అన్నీ కుటుంబం కావచ్చు, అన్ని పారామీటర్స్ కావచ్చు, సింహం సింగిల్గా వస్తుంది, అందరూ ధృతరాష్ట్రులు ఏదో రకరకాల పేర్లు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి వాళ్ళంతా ఈరోజు విజయం పొందానున్నారు. మీరేమైపోయారు? వాళ్ళంతా మింగిల్ అయిపోయారు. బీజేపీ, టీడీపీ, జనసేన ఇక్కడ సింగిల్ అయిపోయాడు. అంటే ప్రజలు ఎంత తెలియగలరో మనం అర్థం చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత తెలియగలరు. మాకేం కావాలి? తినటానికి తిండి, పని చేసుకోవడానికి పని, లేకపోతే ఇండస్ట్రీస్లు బాగుపడటానికి ఉద్యోగాలు మా పిల్లలకి అనేది చూస్తారు తప్పితే చివరికి నా ల్యాండ్ నాది కాదు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరు మీద మా నా స్థలంలో ఉన్న రాయి మీద జగన్ రెడ్డి రెడ్డి ఫోటో అయింది, నా పట్టాదారు పాసు పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో అయింది అనుకుంటున్నారు. అది కాదు కదా ఆయన ఆస్తి. ఆ ఎమోషన్స్తో కనెక్ట్ అయింది, ఆ ఎమోషన్స్తో ఓటేశారు ప్రజలు. కాబట్టి ఈరోజు నీ తీర్పు
Right, thank you so much sir. So next Andhra Pradesh రాష్ట్ర పరిపాలన ఈ కూటమితోటి ఏ రకంగా ఉండబోతుంది అనేది చూద్దాం. అండ్ మీకు కూడా కంగ్రాచులేషన్స్. సో మీరు కూడా సంబరాలు చేసుకుంటున్నారు కదా.
అంటే మంచి పరిపాలన అందించాలని మా కోరిక.
రైట్,
యాజ్ ఎ లామెన్గా నేను అదే రాష్ట్రంలో పుట్టినోడుగా రాష్ట్రం అభివృద్ధికి నోచుకోలేదనే బాధ తప్పితే నాకు జగన్మోహన్ రెడ్డి గారు మాకు జగన్మోహన్ రెడ్డి గారు మాకు వ్యక్తిగత అభిప్రాయం కోరుకుంటున్నాం.
అదే మొదటి నుంచి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ విజయాన్ని కోరుకుంటున్నవారు కదా మీరు.
ఇటువంటి వ్యక్తి రాజకీయాలు రావాలి, పది మందికి మంచి జరుగుద్దని ఆలోచన తప్పితే ప్రజల్లో నేను ఇప్పుడు ఏమన్నా తప్పు చెప్పానా? గ్రాస్ రూట్లలో ప్రజల్లో ఉన్నదే చెప్పేవాడిని. చెప్తే కొద్దిమంది వైసీపీ వాళ్ళకి ఇష్టపడదు, కామెంట్ చేస్తుంటారు. ఇప్పుడు ప్రజా తీర్పు ఏం చెప్పింది? ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్స్ మీతో కూడా పదుల సంఖ్యలో ఇంటర్వ్యూలు చేశాను. చెప్పినప్పుడు pawankalyan ఎంత పొగుడుతున్నారు ఏందని మీకు అనిపించచ్చు. ఈ రోజున జాతీయ మీడియా కూడా అతన్ని చూస్తుందంటే అతనుకున్న కమిట్మెంటు, అతనుకున్న డెడికేషను, అతనుకున్న డిటర్మినేషను, ఈ మూడు కలిసి ఈరోజు జాతీయ రాజకీయాల్లో ఒక గొప్ప శక్తిగా, ఒక పోరాట ఎదురుగా pawankalyan ఉన్నాడు.
Right, thank you sir.
Thank you.